దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే మహిమ రావాలి. సమస్త మానవులకు బ్రతికించే దేవుడు. ఈ సృష్టిలో ఎంతమంది అయితే దేవుడు సృష్టించాడో వారందరికీ వారందరూ దేవుణ్ణే పొగడాలి. సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను బ్రతికించే దేవుడు సృష్టించిన సృష్టికర్తకున్నంత భారము ఏ మానవునికి లేదు. ఏడో అధ్యాయము కీర్తన భాగం ఏడో అధ్యాయము కీర్తన భాగం ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం. యెహోవా జనులకు తీర్పు తీర్చువాడు. యెహోవా నీ నీతిని బట్టి నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. యెహోవా యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. ఎవరు తీర్పు తీర్చేది? సృష్టించిన సృష్టికర్త మాత్రమే తీర్పు తీర్చేది. సృష్టించిన సృష్టికర్త మాత్రమే తీర్పు తీర్చాలి ప్రతి మానవునికి. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవాయే యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి, దావీదు మాట్లాడిన మాటలే. నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. నాకు న్యాయము తీర్చే దేవుడవు నువ్వు ఒక్కడవే తండ్రి. నా నీతి నా నీతిని బట్టి యథార్థతను బట్టి నాకు తీర్పు తీర్చువాడవు నీవే. ప్రతి మానవునికి తీర్పు తీర్చేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తీర్పు తీర్చాలి ప్రతిదినము. ఇప్పుడు నన్ను నేను ఈరోజు బ్రతికి ఉన్నానంటే దేవుని కృపను బట్టే బ్రతికి బ్రతుకుతున్నాను. దేవుని కృప లేకపోతే నేను ఈరోజు బ్రతికి ఉండేవాడిని కాదు. కరాఖండిగా చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు సమస్త మానవులను కలగజేసిన దేవుడు. దేవునికి తెరమరుగై ఉంటారా ఏ మానవుడైనా? దేవునికి తెరమరుగై ఉన్న మానవులు ఎవరైనా ఉన్నారా? తన జ్ఞానముతో ఈ లోకంలో నేను పుట్టాను అని చెప్పుకున్న మానవుడు ఒక్కడైనా లేడు. ఏ వారి జ్ఞానము వారి పుట్టుక మీద పనిచేయదు.
వారి జ్ఞానం వారి ప్రాణం మీద పనిచేయదు. వారి జ్ఞానము చనిపోవుటలో పని చేయదు. ఈ మూడిటిలో బ్రతికించిన దేవుడే, పుట్టించిన దేవుడే, చనిపోవుట చూస్తే ఆయనే తీసుకుపోవాలి. ఈ జన్మ మరణ దినాలు ఎవరి చేతిలో, ఎవరి వశంలో ఉన్నాయి? దేవుని వశంలోనే ఉన్నాయి. జననం, మరణం, బ్రతుకుట ఈ మూడు ఆయన చేతిలోనే ఉన్నాయి ప్రతి మానవుని. అయితే ఇక్కడ ఏమని చెప్పిండు? యెహోవాయే. ఇప్పుడు యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. జనములకు జనము జనులు జనులందరికీ తీర్పు తీర్చేవాడు ఎవరు? సృష్టించిన సృష్టికర్త మాత్రమే. సృష్టించిన సృష్టికర్త లేకుండా ఏది జరగదు. వీళ్ళందరూ దినదినము మన ఆయుష్కాలం పొడిగిస్తూనే ఉన్నారు. దేవుడు దేవుడు మాత్రమే తీర్పు తీర్చాలి. దేవుడు మాత్రమే మనలను కాపాడాలి. దేవుడు మాత్రమే మనలను చూసే దేవుడు. దేవుడు మాత్రమే మనలను కాపాడే దేవుడు, రక్షించే దేవుడు. సృష్టించిన సృష్టికర్త మాత్రమే మనలను మనలను కాపాడే దేవుడు. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. మానవులకు మందమైనవి చెవులు, మందమైనవి కళ్ళు కూడా పొరలు గమ్మినాయి. ఎందుకంటే దేవుడు చేసే వాటిని మర్చిపోతారు. ఈ ఈ లోకంలో ఏ పని చేసినా అది ఎన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకుంటారు. మానవుల పద్ధతి ఏంటంటే గుర్ ఈ లోకంలో చేసే పనులన్నీ గుర్తుంటాయి, కానీ దేవుడు చేసే కార్యాలు, ఈ మూడు కార్యాలు దేవుడు చేసేది. పుట్టుకలో దేవుడు పనిచేశాడు, బ్రతుకు బ్రతికించుటలో దేవుడు పనిచేస్తున్నాడు, చనిపోవుటలో దేవుని కృపను బట్టి. ఎందుకంటే మనం ఎంతకాలం ఉన్నా మనము బ్రతికే వారం కాదు. మా మా అంటే అరవై డెబ్బై సంవత్సరములు, డెబ్ అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరములగును. డెబ్బై నుండి అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములగును. అందరూ ఇప్పుడు వంద సంవత్సరాలే బతికి చనిపోవాలని లేదు గ్యారంటీ వారంటీ మానవునికి. మానవునికి గ్యారంటీ వారంటీ లేదు. ఎందుకంటే యథార్థతను బట్టి, నా నీతిని బట్టి, నా యథార్థతను బట్టి యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము అని దావీదు మాట్లాడ మాట్లాడతాడు. ఈ దావీదు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఏ మానవునికి శివ శివన పట్టాయి. యథార్థతను బట్టి హృదయంలో యథార్థత ఉండాలి, హృదయంలో నీతి ఉండాలి, హృదయంలో సత్యం ఉండాలి. సత్యం లేకపోతే మనం పాపంలో జీవిస్తున్నాము. సత్యం లే సత్యం లేదు హృదయంలో. సత్యం లేనప్పుడు ఎందులో జీవిస్తున్నాము? పాపంలో జీవిస్తున్నాము, అపవాది చేతిలో ఉన్నాము. అపవాది నుండి విడిపించబడలేదు ఏ మానవుడు సత్యం లేకపోతే. నీతి, యథార్థత ఇవన్నీ ఒక్క కోవా కిందకే వచ్చే పదాలు. నీతి, న్యాయము, సత్యము ఇవన్నీ దేవుని ఫలాలు, దేవుని ఫలం. కానీ ఇప్పుడు జారత్వము, కామకత్వము, అసూయ, ద్వేషం ఇవన్నీ అపవాది ఫలం. ఆ అపవాది తీసుకొచ్చే క్రియలు హృదయంలో, మానవుని హృదయంలో. ఇవన్నీ డబ్బు, ధనాపేక్ష ఇవన్నీ ఎవరి ఎవరి చేతిలో ఉన్నాయి? అపవాది చేతిలో ఉన్నాయి. ఈ అపవాది చేతిలో ఉన్న వాటిని మనం ఎప్పుడు గమనించాం. న్యాయం తీర్చు, నాకు న్యాయము తీర్చుము, హృదయములను అంతరంద్రియములను అంతరంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, నాకు న్యాయం తీర్చుము, హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతిగల దేవా. ఎవరు మాట్లాడతాడు? దావీదు. నాకు ఇప్పుడు హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతిగల దేవా. ఆయన మన అంతరంద్రియములను పరిశీలించే దేవుడు, ఆయన యథార్థతను యథార్థతను పరిశీలించే దేవుడు. న్యాయము తీర్చుము, న్యాయం తీర్చే దేవుడు ఒకే ఒక్కడు, ఎవరంటే సృష్టించిన సృష్టికర్త మాత్రమే. నాకు న్యాయము తీర్చుము, హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మానుపుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థత హృదయములను రక్ష రక్షించు దేవుడే. యథార్థత హృదయములను రక్షించు దేవుడే. యథార్థత ఉంటేనే దేవుడు రక్షిస్తాడు. యథార్థత లేకపోతే దేవుడు రక్షించలేడు. మనలో యథార్థత ఉండాలి, నీతి ఉండాలి, సత్యం ఉండాలి. మనం మోసం చేయకూడదు ఎవరిని. మనము ఎవరిని అక్రమైన అక్రమంగా వచ్చే సొమ్మును ఆశించకూడదు. సేవకులు, ఇప్పుడున్న సేవకులను చూస్తే మొదలు సేవకులుగా వచ్చేటప్పుడు ఏముండదు. వచ్చిన తర్వాత ఇక నన్ను దేవుడు దీవించిండు, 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 ఆశీర్వదించిండు అని చెప్పుకునేవారు అనేకులు వచ్చారు. ఈ దీవించడం అది అలా దీవించడం కాదు, ఈ లోక సంబంధంగా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.